28వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి ఈరోజు పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఇంకా దింపే బండ్లు ఉన్నాయి కాబట్టి మొత్తం కలిపితే ఇంచుమించుగా దిగుమతి నిన్నలాగే. ఇక ధరలు చూసుకుంటే, ఈ మూడవ రకం కాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 60, 70, 80, 90 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. 50 rupees to 90 rupees third quality. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 140 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ ఒకటో రకం కాయలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 160, 170, 180, 190, 200, 210 రూపాయల వరకు అయితే పలికింది. 150 rupees to 210 rupees first quality. ఇక నెంబర్ 1 టాప్ రేట్లు చూసుకుంటే 220 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఇప్పుడు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం ఇప్పుడైతే మూడు మండీల యాక్షన్ అయితే జరుగుతూ ఉంది, అర్థమైపోయింది. ఇక ఇంకా మూడు నాలుగు మండీల యాక్షన్ జరగాల్సి ఉంది కాబట్టి ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 250 రూపాయలు టాప్ రేటు అంగళ్ళలో 25 కేజీల బాక్సు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.